Audio Jungle. Audio Jungle.
Hello అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. ఈ వ్లాగ్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత శుక్రవారం వ్రతం కదా, సో శనివారం మొత్తం ఇంకా తీసేస్తాం కదా, సో అదే అమ్మవారిని కదిపేస్తాం కదా, సో ఆ వీడియో అన్నమాట. I think నాకు తెలిసి యూట్యూబ్ చరిత్రలోనే ఇలాంటి వీడియో ఎవరు చేసి ఉండరు. వ్రతం చేసుకునే రోజు అన్నీ అరేంజ్ చేసుకునేటప్పుడే అన్నీ అయితే కవర్ చేద్దామని అనుకున్నాను కానీ బట్ కుదరలేదు. సో ఇప్పుడైతే క్లారిటీగా మొత్తం చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. I think ఈ వీడియో మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల యూట్యూబ్ ఈ వీడియోని మరికొంతమందికి రిఫర్ చేస్తుంది. ఎప్పుడు చెప్పేసోదేగా ఇంక వీడియోలోకి రా అని అంటారా, వచ్చేస్తున్నాను. అమ్మవారి పటం అండ్ అలాగే కలసం పెట్టాను కదా, కలసం అమ్మవారి పటంతో పాటు నేను పసుపుతోటి కూడా లక్ష్మీదేవి అమ్మవారిని అయితే తయారు చేసుకున్నాను. ఆ తయారు చేసిన అమ్మవారిని ఇలా ఒక ఇస్తరైతే తీసుకొని ఆ ఇస్తర్లో రూపాయి నాణాలు ఉంటాయి చూసారా, చిల్లర నాణాలు, సో అవైతే నిండుగా వేసుకున్నాను. ఆ వేసిన దానిపైన తమలపాకులు ఉంచి తమలపాకుల పైన అమ్మవారిని అయితే పెట్టాను. ఇలా ఎందుకు చేశాను అంటే ఏంటో నాకు అలానే చేయాలనిపించింది ఆ టైంకి. సో నాకు ఇంట్లో కూడా చిల్లర చాలా ఫుల్గా ఉన్నాయి. మా హస్బెండ్ ఏంటంటే చిల్లరని అస్సలు కదిలేవరు, ఎంత చిల్లరైనా ఉండని ఇంకా అలా డబ్బాల్లో వేసి స్టోర్ చేసేస్తారు, ఇంకా అసలు వాటిని వాడరన్నమాట. సో చిల్లర ఎక్కువగా ఉండడం వల్లనో ఏమో నాకు అలా చేయాలనిపించింది. అసలు ఫస్ట్ ఏమనుకున్నానంటే ఈ చిల్లర వేసేసి పటం కింద అమ్మవారి పటం పెట్టాను కదా, సో ఆ పటం కింద ఈ చిల్లర వేసేసి పెడదాం అనుకున్నాను. బట్ పటం నిలబడదేమోనని బియ్యం వేసి పెట్టాను. ఇంక ఇక్కడైతే ఇలా పెట్టాను, నాకు అలా అనిపించింది అలా పెట్టేశాను అంతే. అందరూ పూజ చేసేటప్పుడు అన్నీ డెకరేషన్ చేసుకునేటప్పుడు వీడియో తీస్తారు కానీ మనం అంతా రివర్స్ అన్నమాట. ఇంకా అన్నీ తీసేసేటప్పుడు వీడియో అయితే తీస్తున్నాను. సో అప్పుడైనా మీకు కొంచెం క్లారిటీగా తెలుస్తుంది కదా అని. చిల్లర నాణాలు అవన్నీ తీసేసి ఇంకెప్పట్లాగా డబ్బాలో వేసేసాను. ఇంక లక్ష్మీదేవి అమ్మవారిని మాత్రం ఇంకా తమలపాకులతో సహా తీసేసి ఒక పక్కనైతే పెట్టుకున్నాను. నీళ్ళల్లో కలిపేసి చెట్లకైనా వేసుకోవచ్చు, లేదంటే మన మొహానికైనా రాసుకోవచ్చు అంట. సో అమ్మవారిని నేనైతే నీళ్ళల్లో కలిపేసి మొక్కలకు వేసేసాను. ఇంక ఇక్కడ ఇప్పుడు తీసాను కదా, ఇంక అక్కడైతే పసుపు గణపతి అనమాట. అదే కలసంకి ముందే పెట్టేశాను పసుపు గణపతిని. పసుపు గణపతిని కూడా గుమ్మానికి రాసుకోవచ్చు అంట, లేదంటే నీళ్ళల్లో కలిపేసి మొక్కలకు వేసుకోవచ్చు. నేనైతే అమ్మవారి పసుపుని అండ్ పసుపు గణపతి చేసిన పసుపు ముద్దని రెండింటిని నీళ్ళల్లో కలిపేసి మొక్కలకైతే వేసేసాను.
చూపించిన గ్లాసులు ఇవన్నీ అయితే ఆచమనాలు చేసినవి. సో అవన్నీ తీసేసాను. దీపారాధన కుందులు కూడా తీసేసాను. ఎప్పుడు నేను దీపారాధన చేసినా ఒత్తులతో సహా కాలిపోయేవి. ఈసారి ఒత్తులు కాలలేదు. ఒత్తులు కాలితే ఏమవుతుంది, ఒత్తులు కాలకపోతే ఏమవుతుంది మీకు కానీ తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా నాకు కలసం కదపాలంటే కొంచెం భయంగా అనిపించింది. సో ఫస్ట్ అయితే అమ్మవారికి కలసంకి దండం పెట్టుకున్నాను, ఏమన్నా తెలిసి తెలియక చేస్తే క్షమించమ్మా, శిక్షించకు అని. చేయకూడదు అని తెలిసిన నాకంటూ నేను కావాలని అయితే ఏది చేయను, ఏదన్నా తెలియక చేస్తే తప్ప. సో నేను ఫస్ట్ అయితే అమ్మవారికి దండం పెట్టుకున్నాను, ఒకవేళ తెలియకపోతే ఏం పట్టించుకోవద్దమ్మా అని. ఇంకా కలసంకి నేను ఏంటంటే పసుపు కొమ్ము కట్టాను. ఆ పసుపు కొమ్ము ఏంటంటే నేను నా తాలిబొట్టు చైన్ ఉంటుంది కదా, సో దానికైతే ఒక ఫైవ్ డేస్ కట్టుకొని ఆ తర్వాత తీసేసాను. ఆ పసుపు కొమ్ముని ఏం చేయాలో మీకు ఏమన్నా తెలిస్తే కమెంట్ చేయండి. పసుపు కొమ్ము అయితే నేను ఇంకా అలానే పక్కన పెట్టు పెట్టాను. మరి ఆ పసుపు కొమ్ముని ఏం చేయాలో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ అమ్మవారి మెడలో నుంచి చే చైన్ తీసాను కదా, ఈ చైన్ అయితే మేము ఇది వరకు వేసుకొని చైన్ అనమాట. అంటే నేను అమ్మవారి పటంకి వేయడానికి మాత్రమే సపరేట్గా కొన్నాను. సో అమ్మవారి దగ్గర నుంచి తీసేసిన వెంటనే ఇంకా మన మెడలోకి వచ్చేసింది. ఆడవాళ్ళకి ఏవైనా కొత్త చైన్లు, కొత్త గాజులు, డ్రెస్సులు ఇంకా ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం వాటిని ధరించిన దాకా మనసు ఒప్పదు. నాకైతే అంతే, మరి మీకు కూడా అంతేనా? అయితే కమెంట్ చేయండి. ఎప్పుడు కమెంట్ చేయండి కమెంట్ చేయండి అని చెప్తా ఉంటూ మేము కమెంట్స్ చేయడం స్టార్ట్ చేస్తే నువ్వు తట్టుకోలేవు అని అంటారా? అది కూడా నిజమేలేండి. ఇంక ఇక్కడ బ్లౌజ్ పీస్ వేసి నేను బియ్యం పోసి అమ్మవారి పటం అయితే పెట్టాను. ఆ బియ్యము అండ్ అలాగే కలసం కింద కూడా బియ్యం వేశాను కదా, ఈ బియ్యం అన్నీ ఒక సపరేట్ చేసి ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఎప్పుడైనా దేవుడికి ప్రసాదాలు అలాగా చేసినప్పుడు ఈ బియ్యం అయితే యూజ్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి ఈ బియ్యం ఏం చేస్తారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. పీట కింద వేసిన ముగ్గు చూడండి, టూ డేస్ అయినా కానీ చెక్కు చెదరలేదు, అలానే ఉంది. పసుపు రాసేసి పసుపు తడిగా ఉన్నప్పుడు ముగ్గు పెట్టేస్తే అసలు మళ్ళీ మనం తడిగుడ్డ పెట్టిన దాకా ఆ ముగ్గు పోదు. ఇంకా one by one one by one అన్నీ తీసేసుకుంటూ వచ్చాను. పసుపు నీళ్ళు అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నాను. పూజ సామాన్ల పైన నా పైన పసుపు నీళ్ళు చల్లుకున్న తర్వాత నేను పూజ అయితే స్టార్ట్ చేసేదాన్ని, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా. ఇంకా అమ్మవారికి అయితే నేను చీర కూడా పెట్టాను. సో చీరతో పాటు ఏమేమి పెట్టానంటే గాజులు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క పూలు అండ్ అలాగే అరటి పళ్ళు పెట్టాను. బ్లౌజ్ పీసు వాయనంలాగా మళ్ళీ అది కూడా సపరేట్గా పెట్టాను. ఈ చీరతో పాటు అయితే ఇవి పెట్టాను. నేను అమ్మవారికి పెట్టిన చీర ఎలా ఉందో కమెంట్ చేయండి. పేరుకి అమ్మవారికి పెట్టినట్టే కానీ ఆ తర్వాత కట్టుకునేది మనమే కదా. ఈ చీర అయితే నేను వాల్యూ జోన్లో తీసుకున్నాను. మీ అందరికి తెలిసే మేము ఎప్పుడు వాల్యూ జోన్ వెళ్తూ ఉంటాం కదా, సో అక్కడ తీసుకున్నాను. ఎయిట్ హండ్రెడ్ కాస్ట్ అంట. సో దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఆఫ్ వస్తే సిక్స్ హండ్రెడ్ ఏమో వచ్చింది. మా ఈ శారీ సిక్స్ హండ్రెడ్కో ఏమో వచ్చింది. శారీ అయితే నాకు బాగా నచ్చింది. ఎప్పుడు డిజైన్లవి బొమ్మలు బొమ్మలవే కడుతుంటాం కదా, ఈసారి ప్లెయిన్గా తీసుకుందామని ఈ కలర్ అయితే తీసుకున్నాను. సో ఈ కలర్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈసారి ఎప్పుడైనా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాత ఈ శారీ కట్టుకొని చూపిస్తానులేండి. ఇంకా కలశంలో పెట్టిన వాటర్ ఇవన్నీ ఏం చేశానంటే, మా ఇంట్లో మొక్కలు ఉంటాయి అన్నమాట, కలబంద మొక్కలు. అలాగా ఆ కలబంద మొక్కకైతే ఆ వాటర్, ఆ పువ్వు, వాటర్ రూపాయి నాణం మాత్రం తీసుకున్నాను. ఇంకా మిగిలినవన్నీ పోసేసాను. కలశం పైన పెట్టిన కొబ్బరికాయ ఏంటంటే ఆ జాకెట్ పీస్లో పెట్టేసి గుమ్మానికి కట్టుకోవాలంట. మరి మీరు కలశంకి పెట్టిన కొబ్బరికాయని ఆ జాకెట్ పీస్ని ఏం చేస్తారో కమెంట్ చేయండి. మా అమ్మ అయితే గుమ్మానికి కట్టుకోమంది, సో నేను అలాగే కట్టేశాను. అంతకుముందు ఒకసారి మా ఊర్లో మా నాన్న అండ్ మా బాబాయ్ కలిసి తిరుపతమ్మ తల్లి అమ్మవారిది కథ చెప్పించారు. సో అప్పుడు ఆయన అలానే చెప్పారంట మా అమ్మకి, కలశంకి పెట్టిన కొబ్బరికాయని బ్లౌజ్ పీస్ని కలిపి ఇంటికి కట్టుకోమని. సో నాకు మా అమ్మ అలానే కట్టుకోమంది, అలానే కట్టేశాను. మరి మీరైతే ఏం చేస్తారో కమెంట్ చేయండి. మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా దీపారాధన కుందులు కడిగేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను మళ్ళీ శనివారం సాయంత్రం టైంలో. శుక్రవారం నైట్ పూజ చేసిన తర్వాత అమ్మవారిని కదిలించాను. ఇంకా శనివారం అయితే ప్రాపర్గా తీసేసాను. ఈ వీడియో అయితే ఇంతే.
Audio Jungle.